ఏదైనా ఉన్నప్పుడు కాదు, లేనప్పుడే విలువ తెలుస్తుందంటే ఏందో అనుకున్నా. మా అమ్మ చేసే కొన్ని పనులు. మా అమ్మ లేదు ఇప్పుడు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. ఆమె జ్ఞాపకాలు మాత్రం అప్పుడప్పుడు బాగా గుర్తుకొస్తూ ఉంటాయి. ఏం లేదు, చిన్నప్పుడు ఏంటంటే అన్నం మా అమ్మ అన్నం వంపేటప్పుడు ఇలా మూతతో కాకుండా ఒక తీగతో చేసిన మూతలు ఉంటుండే అప్పట్లో. మా తాత అల్లి ఇస్తుంటే మా అమ్మ అవి వాడేదనమాట. దాంతో గంజి వంపేసి అది మళ్ళీ నీళ్ళలో కడిగేసి, ఉట్టి నీళ్ళతో, అంటే సబ్బు పెట్టి తోమకుండా ఆ తీగ మూతని నీళ్ళతో కడిగేసి ఆరబెట్టుకునేవాళ్ళు. అందులో నుంచి అన్నం కూడా బయటకు వస్తుంది గంజి వంపితే. ఆ గంజి చాలా చిక్కగా బాగుంటుంది, మీగడ కూడా కడుతుండే అనమాట దానికి. ఆ గంజిలో కాస్త ఉప్పు వేసుకొని ఇలా ఇచ్చేస్తుండే మా అమ్మ, ఇది తింటే చాలా మంచిది ఆరోగ్యానికి, తిను వేడివేడిగా తాగు అని చెప్పేసి. ఇప్పుడు నేను గూగుల్లో కూడా కొట్టి చూస్తే గంజి ఆరోగ్యానికి చాలా మంచిదని తెలిసింది. అప్పుడప్పుడు అమ్మ జ్ఞాపకాల కోసం అలా తీసుకుంటున్నాను అనమాట. గంజి ఎవరైనా తాగొచ్చు, చాలా మంచిది హెల్త్కి అనేసి తెలిసింది. మీరు కూడా వీలైతే తీసుకోండి.